Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Prabhuji, ఒకసారి ఆత్మ శరీరాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎంత కాలం పడుతుంది మళ్ళీ ఆహ్, ఒక జీవిలో రావటానికి? ప్రాణం అంటే ఏమంటారు?
అది ఒక కస్టమైజ్డ్ ప్రాసెస్ అన్నమాట.
జన్మ తీసుకోవడానికి.
అది ఎవరికి ఎంతసేపు ఎంతసేపు వాడు నరకంలో ఉంటాడో, ఎంతసేపు స్వర్గంలో ఉంటారో, ఎంత తొందరగా, అవన్నీ ఇంకా మనం చెప్పలేం.
ఆ!
చాలా కాంప్లికేటెడ్ కర్మ సిద్ధాంతం అంటే దానికి ఏం స్పెసిఫిక్ పారామీటర్స్ లేవు.
ఆ! ఓకే.
మనతోటి అయినప్పుడే మనకు తెలుస్తుంది ఎన్ని రోజులు ఉన్నాం మనం, ఎక్కడున్నాం అనేది.
హ్మ్. ఓకే.
కాబట్టి తప్పకుండా ఒక శరీరం నుంచి వదిలిపెట్టి వెళ్ళాక కొన్ని రోజులు ఆ జీవాత్మ అలానే తిరుగుతారు అని చెప్తారు. అందుకే మనము మంచి పుణ్యకర్మలన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. పది, పదకొండు, పన్నెండు అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి.
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
దాని తర్వాత వాళ్ళు అక్కడ నుంచి స్వర్గాది లోకములకు నరకాది లోకములకు వెళ్ళి వాళ్ళ పాప పుణ్యాలన్నీ అనుభవించి మళ్ళీ ఇంకొక శరీరంలోకి దాల్చడానికి ఈ భూలోకంలోకి రావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఆయన చాలా భాగవతోత్తముడు, భగవంతుడికి శరణాగతి చేసి భక్తి చేసిన వాళ్ళు, పుణ్యంతో సంబంధం లేదు, పాపంతో సంబంధం లేదు, సాయిగా యద్గత్వా నా నిబద్ధంతే తద్ధామ పరమం మమ, భగవంతుడి యొక్క లోకానికి చేరుకున్నారనుకోండి, ఇంకా మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు, పుణ్యము లేదు, పాపం లేదు, ఏ గోల లేదు, ఆనందంగా భగవంతుడి యొక్క సేవలో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సనాతన ధర్మంలో మీరు అర్థం చేసుకోవాల్సినవి మూడు ఉన్నాయండి.
అలా హ్మ్. ఏంటి ప్రభుజీ?
ఒకటి పాపం, అంటే మనం చేసే తప్పుడు వాటికి వచ్చే ఫలితాన్ని పాపము అని అంటారు.
హ్మ్. హ్మ్.
రెండు పుణ్యం, మనం చేసే మంచి పనులకి మనకి రిటర్న్గా వచ్చేది పుణ్యం.
ఓకే.
ఇంకొకటి మూడవది ఉందండి, దాన్ని భక్తి అని అంటారు.
హ్మ్.
భక్తి పుణ్యానికి సంబంధం లేదు, పాపానికి సంబంధం లేదు, ఇది సపరేట్ బ్యాంక్ అకౌంటే.
హ్మ్.
ఎప్పుడైతే మనం ప్రేమతో భగవంతుడిని ఆశ్రయిస్తామో అది పుణ్యం కాదు, అది భక్తి సుకృతి అంటారు, భక్తోన్ముఖ సుకృతి అని అంటారు.
ఆ!
ఎవరైతే భక్తి చేస్తారో అటువంటి వాళ్ళు నా స్వర్గానికి వెళ్ళరు, నా నరకానికి వెళ్ళరు, వాళ్ళు వెళ్ళేది భగవంతుడి యొక్క లోకానికి.
హ్మ్. ఓకే.
స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా ఇంకా ఏ దేవత యొక్క ప్రపంచానికి వెళ్ళినా సరే, లోకానికి వెళ్ళినా సరే, కృష్ణుడు భగవద్గీతలో చెప్తారు, ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తినో అర్జున.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి బ్రహ్మలోకం అంటే అన్నిటికంటే టాప్ మోస్ట్ లోకం అనమాట. అక్కడ వరకు వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మాముపేత్యతు కౌంతేయ, నన్ను ఆశ్రయించిన వాళ్ళు, ఎవరు చెప్తున్నారు నన్ను అని అంటే కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నారు, నన్ను ఆశ్రయించిన వాళ్ళకి మళ్ళీ పుట్టుక అనేది ఉండదు అనే విషయం చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి మనం పుణ్యం పైన ఫోకస్ చేయకూడదు, పాపం పైన ఫోకస్ చేయకూడదు, మనం భక్తి పైన ఫోకస్ చేయాలి.
ఆ! భక్తి.
ఇది పర్మనెంట్ సొల్యూషన్ అనమాట.
హ్మ్. ఓకే. ప్రభుజీ, భక్తి వేరు, భగవంతుణ్ణి తెలుసుకోవడం వేరా ప్రభుజీ? రెండు ఒకటేనా?
భక్తి మార్గంలో మొట్టమొదటి అడుగు శ్రవణం, అంటే భగవంతుడి గురించి తెలుసుకోవడం.
హ్మ్.
ప్రహ్లాదుని హిరణ్యకశిపు అడుగుతారు, అయ్యా నువ్వు స్కూల్కి వెళ్ళావు కదా, బోర్డింగ్ స్కూల్ హాస్టల్కి వెళ్ళావు కదా, ఏం నేర్చుకున్నావు అని అంటే శ్రవణం కీర్తనం విష్ణు. శ్రవణం అని అంటే భగవంతుడి గురించి వినటము.
హ్మ్.
భక్తి అంటే ఏదో పూజలు చేసేసి ఇక్కడ నుంచి వెయ్యి పూలు పట్టుకొచ్చేసి ధూపాలు వేసేసి నోములు ఇచ్చేసి లక్ష లక్ష పూలలతో పూజ చేసేసి ఒక లీటర్ లీటర్ల అభిషేకాలు చేసి, ఇది కాదండి భక్తి అంటే.
హ్మ్. హ్మ్.
భక్తి అంటే భగవంతుడి గురించి వినటం. ఇది ఎవరు చెప్తున్నారు? పరమభక్తుడైన ప్రహ్లాదుడు చెప్తున్నాడు.
ఆ!
ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
హ్మ్.
శ్రవణం, భగవంతుడి గురించి వినటము.
వినటం.
ఏం వినాలి?
హ్మ్.
గీత, భాగవత, రామాయణ అసలు అన్నీ ఏదైతే భగవంతుడి గురించి చెప్తారో వాటిని వినాలి. శ్రవణం, కీర్తనం, దాని తర్వాత మనం చేయాల్సింది జపం.
హ్మ్.
చూడండి ఆయన ఏం ప్రాసెస్లో చెప్తున్నారు, ప్రియారిటీ వైజ్ చెప్తున్నారు అనమాట.
ఆ!
శ్రవణం, కీర్తనం, విష్ణోః. ఎవరికి చేయాలి ఇది? భగవంతుడైన నారాయణుడు విష్ణువుకి చేయాలి.
హ్మ్.
శ్రవణం, కీర్తనం, విష్ణో, స్మరణం, పాదసేవనం. స్మరిస్తూ ఉండాలి. మనం విన్నది స్మరిస్తూ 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 ఉంటే అప్పుడు మనకి భగవంతుడి పట్ల ప్రేమ పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు మనం భగవంతుడి యొక్క ఆరాధన చేసామనుకోండి, ప్రేమతో ఆరాధన చేయగలుగుతాం.
హ్మ్.
లేకపోతే ఎప్పుడు మనసులో ఈ కోరిక, ఈ కోరిక, ఈ కోరిక, ఈ కోరిక, కోరిక గుర్తొచ్చినంత భగవంతుడు గుర్తురాడు.
అవును. అవును. నిజమే ప్రభుజీ.
ఎప్పుడైతే మనం శ్రవణం, కీర్తనం, భగవంతుడి గురించి వింటామో, భగవంతుడి యొక్క నామాన్ని జపం చేస్తామో, అప్పుడు మనం ఆరాధన చేసేటప్పుడు మన మనసు భగవంతుడి పైన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందరూ కూడా ఫస్ట్ వ్రతాలు, నోములు, పూజలు చేసేయడానికి పరిగెత్తుతూ ఉంటారు.
<chuckles>
కానీ దాటికంటే ఫస్ట్ ఇనీషియల్ స్టెప్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు చూడండి, ఒక ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కెళ్ళాలి అని అంటే మనం లాంగ్ జంప్ చేసేసి ఎక్కేస్తామా?
హ్మ్. హ్మ్.
ఒకసారి దూకామనుకోండి, ఆయనతో కాళ్ళు చేతులు విరిగిపోతాయి అంతే.
అవును. అంతే.
మెల్లమెల్లగా ఎక్కామనుకోండి, కరెక్ట్ పాత్లో మనం వెళ్తూ ఉండొచ్చు అనమాట. అందుకే ఫస్ట్ స్టెప్ ఏంటంటే భగవంతుడి గురించి వినండి, భగవంతుడి గురించి వినండి, భగవంతుడు గురించి స్మరించండి, భాగవత రామాయణాదులు ఏం చెప్పారో తెలుసుకోండి అని.
హ్మ్. హ్మ్.
అందుకే ఇన్ని గంటలు మనం యూట్యూబ్లలో వీటిలలో చెప్పేది ఎందుకు అని అంటే జనాలు వినడానికి.
చెప్తున్నాం. హ్మ్. హ్మ్.
వింటే వాళ్ళకి భగవంతుడి గురించి తెలిస్తే తెలిస్తే మంచి భక్తి మార్గంలో ముందుకెళితే అది జీవుడి యొక్క పరమశ్రేయస్సుకి కారణమవుతుంది.
ఓకే. ప్రభుజీ, ఒక మంచి భక్తుడిగా ఉండాలి అంటే ఫస్ట్ చేయాల్సింది మీరు చెప్పినట్టుగా భగవంతుడి గురించి వినడమే అంటారా?
కరెక్ట్.
హ్మ్.
శ్రవణం, కీర్తనం. ఫస్ట్ ప్రాసెస్ ఏంటి అంటే శ్రవణం.
హ్మ్.
మనం వినడానికి ప్రయత్నం చేయాలి. ఎవరి నుంచి వినడానికి ప్రయత్నం చేయాలి?
హ్మ్.
ఎవరైతే శాస్త్ర అధ్యయనం చేసిన మంచి భక్తులు ఉన్నారు. ఇప్పుడు చూడండి, మార్కెట్లో ఎవరు పడితే వాళ్ళు చెప్పడానికి రెడీ అయిపోయారు.
అవును.
ఇది ఇలా చెయ్యి, ఆ చిట్కా ఇలా చెయ్యి, ఈ ఈ పరిష్కారం ఇలా చెయ్యి.
హ్మ్.
అసలైతే ఎంత అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే కొన్ని కొన్నిసార్లు మాకు వీడియోలు పంపిస్తే అసలు ఇలాంటి వ్యక్తుల్ని ఎలా వినగలుగుతున్నారు జనాలు అని అనిపించేటట్టుగా ఆశ్చర్యపడిపోతాం అనమాట.
ఎందుకంటే భాగవత మన శాస్త్రాలు చెప్పే విషయం వేరు, వీళ్ళు చెప్పే విషయాలు వేరు.
హ్మ్.
ఒకడు తలపైన చేపెడతానంటాడు, ఒకడు ఇంకొక మాయ చేస్తానంటాడు, ఇంకొకడు మ్యాజిక్ చేస్తానంటాడు. మాయలు మ్యాజిక్ కావాలంటే మీరు మ్యాజిక్ షోకి వెళ్ళండి కదా, దేవుడి దగ్గరికి ఎందుకు రావాలి? ఆధ్యాత్మిక గురువు మాయలు మ్యాజిక్లు తంత్రాలు యంత్రాలు తలపైన చేయబెట్టాలు అవన్నీ చేయరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మిక గురువు ఎప్పుడైనా సరే మీరు ఏ శాస్త్రంలో చూసినా ఎవరైనా సరే మీరు చూడండి, మన జ్ఞానము వేరే వ్యక్తులకి గురువు ఎప్పుడు కూడా శ్రవణం ద్వారానే తీసుకు పంపిస్తారు.
హ్మ్.
రామ లక్ష్మణులు కూడా విశ్వామిత్రుల దగ్గర నుంచి శ్రవణం చేసి జ్ఞానాన్ని సంపాదన చేసుకున్నారు. కృష్ణుడు సాందీపముని దగ్గర నుంచి శ్రవణం చేసుకుని జ్ఞానాన్ని విన్నారు. అర్జునుడు కృష్ణుడి దగ్గర నుంచి శ్రవణం చేశారా? కృష్ణుడు వచ్చి చేయబెట్టాడు అర్జునుడి పైన?
శ్రవణం.
కాబట్టి భగవంతుడిచ్చిన మార్గము శ్రవణం. మన జ్ఞాన సముపార్జన చేయాలి. మనకి ఏదో అయిపోవాలి, ఏదో అయిపోవాలి, ఏదో అయిపోవాలని మనం మన ధర్మంలో కొంతమంది మనల్ని మోసం చేసే, ఇప్పుడు చూడండి, ఎవరికైతే మోసపోవాలని ఉంటుందో వాళ్ళని మోసం చేసే వాళ్ళు రెడీగా ఉంటారు మార్కెట్లో.
హ్మ్. హ్మ్.
మన ధర్మంలో మోసాలు చేసేవాళ్ళు తక్కువ అని మనం చెప్పడానికి వీలు లేదు, ఉన్నారు.
అవును. అవును. లేదు. ఉన్నారు.
ఎందుకంటే మనకి ఆ మోసపోయే ప్రవృత్తి ఉన్నది కాబట్టి. ఇది కాకుండా ఇతర మతాల వాళ్ళైతే ఇంకా పీక్స్కి వెళ్ళిపోయారనమాట.
హ్మ్. అవును.
వాళ్ళు చేసే మోసాలు కానీ, వాళ్ళు చేసే యాక్టింగ్లు కానీ, వాళ్ళు చేయించే డ్రామాలు కానీ చూస్తే అసలు ఎందుకు ఇంతమంది అక్కడ ఉంటున్నారంటే, అసలు మీరు చూడండి, మేము ఆ వీడియో చూసినప్పుడు మాకు పంపిస్తుంటారనమాట జనాలు, ఇలా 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 వీళ్ళు చేస్తున్నారు ప్రభుజీ, పాస్టర్లు వీళ్ళు వీళ్ళు అని చూస్తున్నప్పుడైతే మాకు అనిపిస్తుంది, ఎవడైనా బుర్రున్నవాడు అసలు ఈ సభకి వెళ్తాడా, అసలు వీక్షిస్తాడా?
హ్మ్. అవును. హ్మ్.
వేలాది మంది అక్కడ కూర్చొని వీక్షిస్తున్నారు.
అవును. అవును.
అంటే వీళ్ళందరూ మోసపోవడానికి రెడీగా ఉన్న వాళ్ళనే కాబట్టే కదండి మోసం చేస్తుంది.
అంతే. అవును.
వాడు ఇంటికి వెళ్ళాక అనుకుంటున్నాడు, అసలు వీళ్ళు ఎంత మూర్ఖులు, అసలు ఎలాంటి వ్యక్తులు వీళ్ళు, నేను చేసే యాక్టింగ్లకి చప్పట్లు కొట్టటాలు, అరవటాలు, ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మోసాలు ఆపలేమండి.
బక్రాలు. <chuckles> హ్మ్.
మన లోపల ఒక జాగరూకం కావాలి.
అవును.
నేను శాస్త్రాన్ని నమ్ముతా, భగవంతుడిని, భగవంతుడి యొక్క తత్వాన్ని అధ్యయనం చేస్తా, కానీ మ్యాజిక్ల వల్ల, ఏమంటాం మీరు చేతులు పెట్టటాల వల్ల, ఏవో సృష్టించటం వల్ల, ఏదో మన జీవితంలో ఏదో మంచి జరిగిపోవటం వల్ల, దానివల్ల ఏది వచ్చే ప్రయోజనం లేదండి.
హ్మ్. హ్మ్.
ఈరోజు మంచి జరుగుతుంది, రేపేం జరుగుతుంది?
హ్మ్.
జీవుడి యొక్క పరమశ్రేయస్సు భగవంతుడి గురించి తెలుసుకోవటం. మనందుకే మేము ఎక్కడికి వెళ్ళినా మొత్తుకునేది ఒకటే విషయం, ఇవన్నీ యొక్క ట్రాప్లో పడకండి.
హ్మ్.
మన మాన
ఓకే.
మనతోటి అయినప్పుడే మనకు తెలుస్తుంది ఎన్ని రోజులు ఉన్నాం మనం, ఎక్కడున్నాం అనేది.
హ్మ్. ఓకే.
కాబట్టి తప్పకుండా ఒక శరీరం నుంచి వదిలిపెట్టి వెళ్ళాక కొన్ని రోజులు ఆ జీవాత్మ అలానే తిరుగుతారు అని చెప్తారు. అందుకే మనము మంచి పుణ్యకర్మలన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
అవును. అవును.
పది, పదకొండు, పన్నెండు అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
దాని తర్వాత వాళ్ళు అక్కడ నుంచి స్వర్గాది లోకములకు నరకాది లోకములకు వెళ్ళి వాళ్ళ పాప పుణ్యాలన్నీ అనుభవించి మళ్ళీ ఇంకొక శరీరంలోకి దాల్చడానికి ఈ భూలోకంలోకి రావాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఆయన చాలా భాగవతోత్తముడు, భగవంతుడికి శరణాగతి చేసి భక్తి చేసిన వాళ్ళు, పుణ్యంతో సంబంధం లేదు, పాపంతో సంబంధం లేదు, సాయిగా యద్గత్వా నా నివర్ధంతే తద్ధామ పరమం మమ, భగవంతుడి యొక్క లోకానికి చేరుకున్నారనుకోండి, ఇంకా మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు, పుణ్యము లేదు, పాపం లేదు, ఏ గోల లేదు, ఆనందంగా భగవంతుడి యొక్క సేవలో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సనాతన ధర్మంలో మీరు అర్థం చేసుకోవాల్సినవి మూడు ఉన్నాయండి.
అలా హ్మ్. ఏంటి ప్రభుజీ?
ఒకటి పాపం, అంటే మనం చేసే తప్పుడు వాటికి వచ్చే ఫలితాన్ని పాపము అని అంటారు.
హ్మ్. హ్మ్.
రెండు పుణ్యం, మనం చేసే మంచి పనులకి మనకి రిటర్న్గా వచ్చేది పుణ్యం.
ఓకే.
ఇంకొకటి మూడవది ఉందండి, దాన్ని భక్తి అని అంటారు.
హ్మ్.
భక్తి పుణ్యానికి సంబంధం లేదు, పాపానికి సంబంధం లేదు, ఇది సపరేట్ బ్యాంక్ అకౌంటే.
హ్మ్.
ఎప్పుడైతే మనం ప్రేమతో భగవంతుడిని ఆశ్రయిస్తామో అది పుణ్యం కాదు, అది భక్తి సుకృతి అంటారు, భక్తోన్ముఖ సుకృతి అని అంటారు.
ఆ!
ఎవరైతే భక్తి చేస్తారో అటువంటి వాళ్ళు నా స్వర్గానికి వెళ్ళరు, నా నరకానికి వెళ్ళరు, వాళ్ళు వెళ్ళేది భగవంతుడి యొక్క లోకానికి.
హ్మ్. ఓకే.
స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా ఇంకా ఏ దేవత యొక్క ప్రపంచానికి వెళ్ళినా సరే, లోకానికి వెళ్ళినా సరే, కృష్ణుడు భగవద్గీతలో చెప్తారు, ఆ బ్రహ్మ భువనాలోక పునరావృత్తినో అర్జున.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి బ్రహ్మలోకం అంటే అన్నిటికంటే టాప్ మోస్ట్ లోకం అనమాట. అక్కడ వరకు వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మాముపేత్యతు కౌంతేయ, నన్ను ఆశ్రయించిన వాళ్ళు, ఎవరు చెప్తున్నారు నన్ను అని అంటే కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నారు, నన్ను ఆశ్రయించిన వాళ్ళకి మళ్ళీ పుట్టుక అనేది ఉండదు అనే విషయం చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి మనం పుణ్యం పైన ఫోకస్ చేయకూడదు, పాపం పైన ఫోకస్ చేయకూడదు, మనం భక్తి పైన ఫోకస్ చేయాలి.
ఆ! భక్తి.
ఇది పర్మనెంట్ సొల్యూషన్ అనమాట.
హ్మ్. ఓకే. ప్రభుజీ, భక్తి వేరు, భగవంతుణ్ణి తెలుసుకోవడం వేరా ప్రభుజీ? రెండు ఒకటేనా?
భక్తి మార్గంలో మొట్టమొదటి అడుగు శ్రవణం, అంటే భగవంతుడి గురించి తెలుసుకోవడం.
హ్మ్.
ప్రహ్లాదుని హిరణ్యకశిపు అడుగుతారు, అయ్యా నువ్వు స్కూల్కి వెళ్ళావు కదా, బోర్డింగ్ స్కూల్ హాస్టల్కి వెళ్ళావు కదా, ఏం నేర్చుకున్నావు అని అంటే శ్రవణం కీర్తనం విష్ణు, శ్రవణం అని అంటే భగవంతుడి గురించి వినటము.
హ్మ్.
భక్తి అంటే ఏదో పూజలు చేసేసి ఇక్కడ నుంచి వెయ్యి పూలు పట్టుకొచ్చేసి ధూపాలు వేసేసి నోములు ఇచ్చేసి లక్ష లక్ష పూలతో పూజ చేసేసి ఒక లీటర్ లీటర్ల అభిషేకాలు చేసి, ఇది కాదండి భక్తి అంటే.
హ్మ్. హ్మ్.
భక్తి అంటే భగవంతుడి గురించి వినటం. ఇది ఎవరు చెప్తున్నారు? పరమభక్తుడైన ప్రహ్లాదుడు చెప్తున్నాడు.
ఆ!
ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
హ్మ్.
శ్రవణం, భగవంతుడి గురించి వినటము.
వినటం.
ఏం వినాలి?
హ్మ్.
గీత, భాగవత, రామాయణ అదలు అన్నీ ఏదైతే భగవంతుడి గురించి చెప్తారో వాటిని వినాలి. శ్రవణం, కీర్తనం, దాని తర్వాత మనం చేయాల్సింది జపం.
హ్మ్.
చూడండి ఆయన ఏం ప్రాసెస్లో చెప్తున్నారు, ప్రియారిటీ వైజ్ చెప్తున్నారు అనమాట.
ఆ!
శ్రవణం కీర్తనం విష్ణోః, ఎవరికి చేయాలి ఇది? భగవంతుడైన నారాయణుడు విష్ణువుకి చేయాలి.
హ్మ్.
శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం, స్మరిస్తూ ఉండాలి. మనం విన్నది స్మరిస్తూ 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 ఉంటే అప్పుడు మనకి భగవంతుడి పట్ల ప్రేమ పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు మనం భగవంతుడి యొక్క ఆరాధన చేసామనుకోండి, ప్రేమతో ఆరాధన చేయగలుగుతాం.
హ్మ్.
లేకపోతే ఎప్పుడు మనసులో ఈ కోరిక ఈ కోరిక ఈ కోరిక ఈ కోరిక కోరిక గుర్తొచ్చినంత భగవంతుడు గుర్తురాడు.
అవును. అవును. నిజమే ప్రభుజీ.
ఎప్పుడైతే మనం శ్రవణం కీర్తనం భగవంతుడి గురించి వింటామో, భగవంతుడి యొక్క నామాన్ని జపం చేస్తామో, అప్పుడు మనం ఆరాధన చేసేటప్పుడు మన మనసు భగవంతుడి పైన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అందరూ కూడా ఫస్ట్ వ్రతాలు నోములు పూజలు చేసేయడానికి పరిగెత్తుతూ ఉంటారు.
<chuckles>
కానీ దాటికంటే ఫస్ట్ ఇనీషియల్ స్టెప్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు చూడండి, ఒక ఫస్ట్ ఫ్లోర్కి ఎక్కెళ్ళాలి అని అంటే మనం లాంగ్ జంప్ చేసేసి ఎక్కేస్తామా?
హ్మ్. హ్మ్.
ఒకసారి దూకామనుకోండి ఆయనతో కాళ్ళు చేతులు విరిగిపోతాయి అంతే.
అవును. అంతే.
మెల్లమెల్లగా ఎక్కామనుకోండి కరెక్ట్ పాత్లో మనం వెళ్తూ ఉండొచ్చు అనమాట. అందుకే ఫస్ట్ స్టెప్ ఏంటంటే భగవంతుడి గురించి వినండి, భగవంతుడి గురించి వినండి, భగవంతుడు గురించి స్మరించండి, భాగవత రామాయణాదులు ఏం చెప్పారో తెలుసుకోండి అని.
హ్మ్. హ్మ్.
అందుకే ఇన్ని గంటలు మనం యూట్యూబ్లలో వీటిలలో చెప్పేది ఎందుకు అని అంటే జనాలు వినడానికి.
చెప్తున్నాం. హ్మ్. హ్మ్.
వింటే వాళ్ళకి భగవంతుడి గురించి తెలిస్తే తెలిస్తే మంచి భక్తి మార్గంలో ముందుకెళితే అది జీవుడి యొక్క పరమశ్రేయస్సుకి కారణమవుతుంది.
ఓకే. ప్రభుజీ, ఒక మంచి భక్తుడిగా ఉండాలి అంటే ఫస్ట్ చేయాల్సింది మీరు చెప్పినట్టుగా భగవంతుడి గురించి వినడమే అంటారా?
కరెక్ట్.
హ్మ్.
శ్రవణం కీర్తనం. ఫస్ట్ ప్రాసెస్ ఏంటి అంటే శ్రవణం.
హ్మ్.
మనం వినడానికి ప్రయత్నం చేయాలి. ఎవరి నుంచి వినడానికి ప్రయత్నం చేయాలి?
హ్మ్.
ఎవరైతే శాస్త్ర అధ్యయనం చేసిన మంచి భక్తులు ఉన్నారు. ఇప్పుడు చూడండి, మార్కెట్లో ఎవరు పడితే వాళ్ళు చెప్పడానికి రెడీ అయిపోయారు.
అవును.
ఇది ఇలా చెయ్యి, ఆ చిట్కా ఇలా చెయ్యి, ఈ ఈ పరిష్కారం ఇలా చెయ్యి.
హ్మ్.
అసలైతే ఎంత అసలు ఆశ్చర్యం అనిపిస్తుందంటే కొన్ని కొన్నిసార్లు మాకు వీడియోలు పంపిస్తే అసలు ఇలాంటి వ్యక్తుల్ని ఎలా వినగలుగుతున్నారు జనాలు అని అనిపించేటట్టుగా ఆశ్చర్యపడిపోతాం అనమాట.
అవును.
ఎందుకంటే భాగవత మన శాస్త్రాలు చెప్పే విషయం వేరు, వీళ్ళు చెప్పే విషయాలు వేరు.
హ్మ్.
ఒకడు తలపైన చేయబెడతానంటాడు, ఒకడు ఇంకొక మాయ చేస్తానంటాడు, ఇంకొకడు మ్యాజిక్ చేస్తానంటాడు. మాయలు మ్యాజిక్ కావాలంటే మీరు మ్యాజిక్ షోకి వెళ్ళండి కదా, దేవుడి దగ్గరికి ఎందుకు రావాలి? ఆధ్యాత్మిక గురువు మాయలు మ్యాజిక్లు తంత్రాలు యంత్రాలు తలపైన చేయబెట్టాలు అవన్నీ చేయరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మిక గురువు ఎప్పుడైనా సరే మీరు ఏ శాస్త్రంలో చూసినా ఎవరైనా సరే మీరు చూడండి, మన జ్ఞానము వేరే వ్యక్తులకి గురువు ఎప్పుడు కూడా శ్రవణం ద్వారానే తీసుకు పంపిస్తారు.
హ్మ్.
రామ లక్ష్మణులు కూడా విశ్వామిత్రుల దగ్గర నుంచి శ్రవణం చేసి జ్ఞానాన్ని సంపాదన చేసుకున్నారు. కృష్ణుడు సాందీపముని దగ్గర నుంచి శ్రవణం చేసుకుని జ్ఞానాన్ని విన్నారు. అర్జునుడు కృష్ణుడి దగ్గర నుంచి శ్రవణం చేశారా? కృష్ణుడు వచ్చి చేయబెట్టాడు అర్జునుడి పైన.
శ్రవణం.
కాబట్టి భగవంతుడిచ్చిన మార్గము శ్రవణం. మన జ్ఞాన సముపార్జన చేయాలి. మనకి ఏదో అయిపోవాలి, ఏదో అయిపోవాలి, ఏదో అయిపోవాలని మనం మన ధర్మంలో కొంతమంది మనల్ని మోసం చేసే, ఇప్పుడు చూడండి, ఎవరికైతే మోసపోవాలని ఉంటుందో వాళ్ళని మోసం చేసే వాళ్ళు రెడీగా ఉంటారు మార్కెట్లో.
హ్మ్. హ్మ్.
మన ధర్మంలో మోసాలు చేసేవాళ్ళు తక్కువ అని మనం చెప్పడానికి వీలు లేదు, ఉన్నారు.
అవును. అవును. లేదు. ఉన్నారు.
ఎందుకంటే మనకి ఆ మోసపోయే ప్రవృత్తి ఉన్నది కాబట్టి. ఇది కాకుండా ఇతర మతాల వాళ్ళైతే ఇంకా పీక్స్కి వెళ్ళిపోయారనమాట.
హ్మ్. అవును.
వాళ్ళు చేసే మోసాలు కానీ, వాళ్ళు చేసే యాక్టింగ్లు కానీ, వాళ్ళు చేయించే డ్రామాలు కానీ చూస్తే అసలు ఎందుకు ఇంతమంది అక్కడ ఉంటున్నారంటే, అసలు మీరు చూడండి, మేము ఆ వీడియో చూసినప్పుడు మాకు పంపిస్తుంటారనమాట జనాలు, ఇలా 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 వీళ్ళు చేస్తున్నారు ప్రభుజీ, పాస్టర్లు వీళ్ళు వీళ్ళు అని చూస్తున్నప్పుడైతే మాకు అనిపిస్తుంది, ఎవడైనా బుర్రున్నవాడు అసలు ఈ సభకి వెళ్తాడా, అసలు వీక్షిస్తాడా?
హ్మ్. అవును. హ్మ్.
వేలాది మంది అక్కడ కూర్చొని వీక్షిస్తున్నారు.
అవును. అవును.
అంటే వీళ్ళందరూ మోసపోవడానికి రెడీగా ఉన్న వాళ్ళనే కాబట్టే కదండి మోసం చేస్తుంది.
అంతే. అవును.
వాడు ఇంటికి వెళ్ళాక అనుకుంటున్నాడు, అసలు వీళ్ళు ఎంత మూర్ఖులు, అసలు ఎలాంటి వ్యక్తులు వీళ్ళు, నేను చేసే యాక్టింగ్లకి చప్పట్లు కొట్టటాలు, అరవటాలు, ఇలాంటి వాళ్ళు ఉన్నంత వరకు మోసాలు ఆపలేమండి.
బక్రాలు. <chuckles> హ్మ్.
మన లోపల ఒక జాగరూకం కావాలి.
అవును.
నేను శాస్త్రాన్ని నమ్ముతా, భగవంతుడిని, భగవంతుడి యొక్క తత్వాన్ని అధ్యయనం చేస్తా, కానీ మ్యాజిక్ల వల్ల, ఏమంటాం మీరు చేతులు పెట్టటాల వల్ల, ఏవో సృష్టించటం వల్ల, ఏదో మన జీవితంలో ఏదో మంచి జరిగిపోవటం వల్ల, దానివల్ల ఏది వచ్చే ప్రయోజనం లేదండి.
హ్మ్. హ్మ్.
ఈరోజు మంచి జరుగుతుంది, రేపేం జరుగుతుంది?
హ్మ్.
జీవుడి యొక్క పరమశ్రేయస్సు భగవంతుడి గురించి తెలుసుకోవటం. మనందుకే మేము ఎక్కడికి వెళ్ళినా మొత్తుకునేది ఒకటే విషయం, ఇవన్నీ యొక్క ట్రాప్లో పడకండి.
హ్మ్.
మన మాన